గజ్వేల్ గల్లీ నుండి గాంధీ భవన్ వరకు కాంగ్రెస్ పార్టీలో గ్రూపు తగాదాలు, కుమ్ములాటలు ఉన్నాయని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై ఘాటుగా విమర్శించారు. 42% బీసీలు రిజర్వేషన్లపై కాంగ్రెస్, బీజేపీలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నాయన్నారు. బీసీలపై చిత్తశుద్ధి ఉంటే రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాజీ ఏఎంసీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ పార్టీ నేతలతో కలిసి మాట్లాడారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ ప్రాజెక్టు ద్వారా అసంపూర్తిగా ఉన్న కాలువల నిర్మాణాన్ని వెంటనే చేపట్టి రైతులకు సాగునీరు అందించాలన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ నమ్మే పరిస్థితి లేదు. లోకల్ బాడీ ఎలక్షన్లు జిల్లా పరిషత్ పెట్టుకున్నా, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు పెట్టుకున్న డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎలక్షన్లు పెట్టే చేతగాక కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీ డిక్లరేషన్ చేసే చేతగాక ఢిల్లీలో ఇలా రేవంత్ రెడ్డి గారు దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షకు ఖర్గే గారు రాలేదు, సోనియా గాంధీ రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, రాహుల్ గాంధీ రాలేదు. వాళ్ళ అధిష్టానమే ఆయన దీక్షను వ్యతిరేకిస్తుంది. అలాంటి దీక్షను ఇలా ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి చెప్తాడు, బండి సంజయ్ చెప్తాడు, అది మైనార్టీస్ కోసమే 42% డిక్లరేషన్ అని. కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు ఇది 42% బీసీల కోసమే అని. ఇది కాంగ్రెస్ వాడు చెప్పేది కరెక్టా, బీజేపీ వాడు చెప్పేది కరెక్టా? బీసీలు ఆలోచించాలి, అటు మైనార్టీస్ కూడా ఆలోచించాలి. ఎవరి కోసం బీసీల మీద మాట్లాడుతున్నారు? ఎలక్షన్లను పక్కన పెట్టి మరి లోకల్ బాడీ ఎలక్షన్ను దూరం పెట్టి బీసీ డిక్లరేషన్ ముంగటేసుకున్నారు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇలా రాష్ట్రంలో చూస్తే గాంధీ భవన్ నుండి గజ్వేల్ వరకు రాజకీయ కుమ్ములాటలు, తన్నుకునుడు, గుద్దుకునుడు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏం లేదు.